Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ వేశారు. ఆ ట్వీట్ సారాంశం ఏమిటి అనేది చూస్తే సరిగ్గా 1:25 ఆయన ట్వీట్ వేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలకి రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది. వెరసి 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గౌరవ గవర్నర్ గారు వెంటనే జోక్యం చేసుకొని పచ్చమూకల అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకి, సోషల్ మీడియా సైనికులకి తోడుగా ఉంటాం. ఏమనాలి అంటే జగన్మోహన్ రెడ్డికి వరుసగా బ్యాక్ టు బ్యాక్ షాకులు తగులుతున్నాయి. దాని ఫ్రస్ట్రేషన్లో ఇలా మాట్లాడుతున్నాడేమో అని అనిపిస్తుంది నాకు. నా వరకైతే దెయ్యాలు వేదాలు వలించినట్టు కాదా ఇది? పచ్చమూకల దాడి, ప్రభుత్వం ఇంకా ఏర్పాటు కాకముందే ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే, మన పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏదో అన్నాడుగా, రాజీనామా చేసి పోయాడు అనుకోండి, అది వేరే విషయం, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా మొన్న ఏదో అన్నాడుగా లండన్ పోయినప్పుడు, అదే పోసుకున్నారు మొదటి 6 నెలలు అని. ఏంటి ఒక్కరోజుకే రిజల్ట్ వచ్చిన ఒక్కరోజుకే ఇంత భయపడాలా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు ఇంత భయం? ఏం జరిగింది? ఎవరిని నరికేశారు? ఎవరిని చంపేశారు? ఆర్బీకేల మీద లేదంటే గ్రామ సచివాలయాల మీద మీ దిక్కుమాలిన బొమ్మ ఒకటి వేసుకున్నారు కాబట్టి ఆ దిక్కుమాలిన బొమ్మని తీయడానికి ప్రతి ఒక్కళ్ళు వెళ్తున్నారు. నాకు ఛాన్స్ ఉంటే నేను కూడా వెళ్ళేవాడిని. రాష్ట్ర ప్రభుత్వానికి కస్టోడియన్గా ఉన్నటువంటి వ్యక్తుల బొమ్మలు ఇలా కార్యాలయాల గోడల మీద వాటి మీద కుదరదు కదా. లోపల ఫోటో పెడతారు రాష్ట్ర ముఖ్యమంత్రి, అక్కడ వరకు ఓకే. మీ దిక్కుమాలిన పాలనలో ఆఖరికి మీ కొడుకులు, కొడుకులు కూతుళ్ళు, కూతుళ్ళ మనవాళ్ళు, ఇలా ఎవరిది పడితే వాళ్ళది గవర్నమెంట్ ఆఫీసులు అనుకున్నారో మీ సొంతం అనుకున్నారో తెలియదు కానీ పెట్టుబడి దొబ్బారు మొత్తం. ఇప్పుడు ఎందుకు ఈ ఆర్తనాదాలు? ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారా? తెలుగుదేశం పార్టీ కార్యాలయం అనేది ప్రైవేట్ ఆస్తి. మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలు వెళ్ళి ధ్వంసం చేస్తే ఏం పీకేఆర్ ముఖ్యమంత్రి గారు అప్పుడు, అదే ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయిపోయి, అది రాజీనామా అయిపోయింది, ఇంకేం లేదు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం పీకారు అప్పుడు? తర్వాత 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయా? ప్రతిపక్ష నేత, క్యాబినెట్ హోదా ఉన్నటువంటి Chandrababu నాయుడు గారి మీద మీ బులుగు మంద దాడి చేసినప్పుడు అప్పుడు డీజీపీగా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ భావ ప్రకటన స్వేచ్ఛ అన్నాడు. అప్పుడేమైంది? ఏమైంది అప్పుడు?
ఆయన ఇంటి మీద జోగి రమేష్ దాడి చేయడానికి వెళ్ళినప్పుడు అంతమందిని రాడ్లు ఇవన్నీ వేసుకొని ఆయన ఒక్క మాట చెప్పకపోయి ఉంటే పెట్టల్లా రాలిపోయి ఉండేవాళ్ళు. ఎన్ఎస్జీ వాళ్ళకి ఒక్క కమాండ్ ఆయన ఇచ్చి ఉంటే పెట్టల్లా రాలిపోయి ఉండేవాళ్ళు. ఎన్ఎస్జీ వాళ్ళు Chandrababu నాయుడు తిట్టుకుంటున్నారు తెలుసా, మీరు మమ్మల్ని ఆపారు, మీ భద్రత మాకు ముఖ్యం, మేము ఎవరి దగ్గర మేము తల ఉంచుకోము, మేము వాళ్ళకి మాట పడం మేమని ఆగారు వాళ్ళు, తిట్టుకున్నారు. అలాంటి మనిషిని ఇష్టం వచ్చినట్టు మీరు అసెంబ్లీలో మాట్లాడచ్చు, ఏదన్నా చేయొచ్చు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రం భావోద్వేగం కాదా, వాళ్ళకి భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? అంటే నేను ఇక్కడ దాడుల్ని ప్రోత్సహించట్లా, కానీ వాళ్ళకు కూడా ఆవేశం ఉంటుంది. వాళ్ళు ఉప్పు కారమే తింటున్నారు. తోట చంద్రయ్య గుర్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? జై జగన్ అని అనాలి, అనకపోతే చంపేస్తాం, ఆ మాటను బతుకుతావు అంటే తెలుగుదేశం Chandrababu ఈ పేర్లు అన్నందుకు గొడ్డలితో, మీదే మీ బ్రాండే, బాబాయ్ వేసేసిన గొడ్డలి, అదే బ్రాండ్, అదే గొడ్డలితో నరికి చంపారు. ఎక్కడికి పోయింది? ఎక్కడ కూర్చున్నావు అప్పుడు? ఏం చేస్తున్నావు అప్పుడు? తర్వాత గవర్నర్ గారు జోక్యం చేసుకోవాలి. మరి మీ దాంట్లో ఎవడు జోక్యం చేసుకున్నాడు? మీ దాడులు చేసినప్పుడు, అక్రమ కేసులు పెట్టినప్పుడు ఎవడు చేసుకున్నాడు? ఎంపీ అని లేకుండా రఘురామకృష్ణరాజుని కస్టోడియల్ టార్చర్, రాజద్రోహం కేసు పెట్టి మరి ఆయన చేసిన తప్పేంటి? ప్రభుత్వాన్ని విమర్శించడం, విమర్శిస్తే చంపేస్తావు తీసుకెళ్ళి. ఎవడు బాబు సొత్తు రాష్ట్రం? అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపించాలి, సంక్షేమం చేసి చూపించాలి, రాష్ట్రాన్ని నెంబర్ 1గా నిలబెట్టాలి. ఎందులో నిలబెట్టావు నెంబర్ 1గా? అడుక్కు తినడంలో, అక్రమాల్లో, గంజాయిలో, దోపిడీల్లో, దొంగతనాల్లో, కిడ్నాపుల్లో, రేపుల్లో, మర్డర్ల్లో, వీటిల్లో నెంబర్ 1 నిలబెట్టావు. నీది ఒక పరిపాలన, దీనికి దండేసి దండం పెట్టాలి. ఇప్పుడు గవర్నర్ గారు జోక్యం చేసేసుకుని కాపాడేయాలి. అంటే ప్రతి సోషల్ మీడియా కార్యకర్తకి, నష్టపోయినటువంటి వాళ్ళకి, సైనికులకి, మీడియా సైనికులు తోడుగా ఉంటావా? ఎందుకు బూతులు మాట్లాడతారనా? రేపటి నుంచి ఎవడైనా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో అనుచిత పదజాలం వాడుతూ ఇష్టారీతిన మాట్లాడాడంటే ఇంటికి వచ్చి మరీ కొడతారు స్ట్రైట్గా. ఇప్పటికే చాలామంది పారిపోయారు. సోషల్ మీడియాలో వాగినటువంటి వాళ్ళందరూ కూడా చాలామందికి కనుమరుగు కాకుండా పోయారు, నోరు మూసుకొని. ఈ సైలెన్స్ మెయింటైన్ చేస్తూ ఈ ప్రభుత్వంలో నిజంగా ఏదైనా తప్పు జరిగింది, దానికి ఇదిగో ఇవి సాక్ష్యాధారాలు, ఇది అనైతికంగా జరిగింది, ఇవి సాక్ష్యాధారాలు అని సహేతుకంగా సద్విమర్శ చేయండి, తప్పులేదు. అది కాకుండా నోటికొచ్చినట్టు వాగడాలు, ఇష్టం వచ్చినట్టు పేలడాలు చేస్తే ఇంటికి వచ్చి పళ్ళు రాలగొట్టి వెళ్తారు.
తర్వాత అంటే మేబీ ఇందాక చెప్పాను కదా జగన్మోహన్ రెడ్డికి మొదలైపోయినటువంటి షాకులు అని చెప్పి, ఏమేమి షాకులు ఉన్నాయనేది లిస్ట్ వచ్చింది. ఒకసారి మనం ఆ లిస్టులు చూసినట్లయితే జగన్ మీద పెండింగ్గా ఉన్నటువంటి ఈ డిశ్చార్జ్ పిటిషన్ల సంగతి తేల్చండి. జూన్ 19వ తేదీన జగన్మోహన్ రెడ్డి కోర్టుకి రావాల్సిందే. నేను ఓడిపోయాను, నేను బాధలో ఉన్నాను, నా రాష్ట్రానికి ప్రతిపక్షం లేకుండా పోయింది, ఇప్పుడు ప్రజలకు అండగా నేనే ఉండాలి, దుర్మార్గులు పరిపాలనలోకి వచ్చేసారు, దుష్ట చతుష్టయం కలిసిపోయి పరిపాలనలోకి వచ్చేసింది, అందువల్ల నేను ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రజల తరఫున నేను పోరాడాలి, అందుకని అక్కడికి వెళ్తానంటే హ్యాపీగా నేను వస్తా, బండేసుకొస్తా, నా బండి ఎక్కి కూర్చో, తీసుకొచ్చి కోర్టు దగ్గర దింపుతా. ఒకసారి కలవాలనుంది జగన్మోహన్ రెడ్డి, నిన్ను కలవాలనుంది, కలిసి మాట్లాడాలనుంది, టీ తాగుతూ నీతోటి ఇన్నాళ్ళు ఏమేం ఎదవ పనులు చేసావు, ఈ చేసిన వాటికి ఎవరెవరు నష్టపోయారు, ఇవన్నీ నీకు చెప్పాలనుంది. సో కోర్టు దగ్గర దింపుతాను, వెళ్ళి చేసుకుని వచ్చేయచ్చు, ఇవేం చెప్పకుండా. ఒకవేళ ఏ చెప్తాను అంటే ఈసారి జడ్జి గారు ఊరుకోరు, ఆయన వచ్చి కొట్టినా కొడతారు. స్కూల్ పిల్లలు ఎవరైనా తప్పు చేస్తే మాస్టర్ కొట్టినట్టుగా, ఏ నీ బుద్ధి సిగ్గు లేదా అసలు, ఎన్నిసార్లు పిలవాలి నిన్నని చెప్పి నాలుగు పీకి లాక్కెళ్తారు. జడ్జి గారిని అదే చేయమని కోరుకుంటున్నాను నేను కూడా. సరే అదొకటి. తర్వాత సిట్ చీఫ్ కొల్లి రఘురామరెడ్డిని అన్ని రకాల పదవుల నుంచి ఊస్టింగ్ చేశారు. డీజీపీ ఆఫీస్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. సిట్ కార్యాలయం సీజ్ అయింది. సచివాలయం మొత్తం పోలీసుల ఆధీనంలోకి వచ్చింది, జీఏడి మొత్తం అంతా కూడా. సిఐడి చీఫ్ సంజయ్ సెలవు రద్దు కూడా చేసుకున్నాడు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి విదేశాలకి పారిపోకుండా నిఘా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు ఈరోజు సాయంత్రం. సో కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర ప్రభుత్వాలతోటి మాత్రమే కాకుండా మిగతా రాష్ట్రాలతోటి కూడా Chandrababu నాయుడు గారికి ఇప్పుడున్నటువంటి స్థాయి, is the king maker కాబట్టి దేశం విడిచి వెళ్ళిపోవాలన్నటువంటి ఆలోచనలు ఉంటే ఎవరు మిమ్మల్ని పక్కకు కూడా తీసుకెళ్ళలేరు అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. సో ఇవి ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి కాస్త షాకులు. ఏం చేస్తాం, కర్మ. మనం మంచి చేసుంటే మంచి అయ్యేది. మర్చిపోయాను, ఇంకొక పాయింట్ చెప్పలేదు ఇందాక. ఏంటి, ఈ ఆస్తుల ధ్వంసం, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం. 151 మ్యాండేట్. నిజంగా ఏం కొట్టాడురా జగన్మోహన్ రెడ్డి, అబద్ధాలు చెప్పి ఇంత స్థాయిలో 151 ఇచ్చాడురా మొత్తం ప్రజలు వీడికి. నిజంగానే ఏమైనా చేస్తాడేమో ప్రభుత్వం అంటే ఇలా ఉండాలని చూపిస్తాడేమో అనుకుంటే వచ్చిన వెంటనే చేసినటువంటి పని ఏంటి? ప్రభుత్వ ధనంతో కట్టించినటువంటి ప్రజావేదిక కూల్చివేత. పోనీ కూల్చిన దాన్ని పూర్తిగా కూల్చేసి ఆ ప్లేస్ క్లియర్ చేసావా? లేదు. కక్ష సాధింపు. కక్ష Chandrababu కట్టించాడు, Chandrababu చూడాలి ఇప్పుడు అది. ఇప్పుడు అది చూడాలి Chandrababu. రోజు ఇంటికి వెళ్తున్నప్పుడల్లా కూడా కరకట్ట మీద ఇదిగో ప్రజావేదిక ఇలా ఉంది, నిన్ను కూడా ఇలాగే కూలుస్తాను అని సంకేతం పంపించాను నేను అని ఆయన తలుచుకొని తలుచుకొని ఏడవాలి. ఇంత మెంటల్ ఏంటి నాకు అర్థం కాదు నిజంగా. అంటే బయట అందరూ అంటున్నట్టుగా ఏమన్నా నిజంగానే మందులు పనిచేయడం లేదా? మీ చెల్లి కూడా అన్నారు, షర్మిల గారు, మీ చెల్లి కూడా అంది కదా, మా అన్నయ్య మానసిక స్థితి మీద నాకు అనుమానంగా ఉందా. నిజంగా ఏమైనా డిజార్డర్ ఉందా? అప్పుడు వెళ్ళాల్సింది అధికారంలోకి కాదు, హాస్పిటల్కి వెళ్ళాలి ముందు. హాస్పిటల్కి వెళ్ళి చక్కటి వైద్య పర్యవేక్షకులు వాళ్ళు ఉంటారు, వాళ్ళ నిపుణులు, వాళ్ళ ద్వారా ట్రీట్మెంట్ తీసుకొని మంచిగా అయిపోయి మళ్ళీ ప్రజల్లోకి రావచ్చు హ్యాపీగా. ప్రైవేట్ ఆస్తులు కూల్స్తున్నారు, గవర్నమెంట్ ఆస్తులు కూలుస్తున్నారు అంటే గవర్నమెంట్ ఆస్తులు ఎవ్వరూ కూల్చట్లేదు, దాని మీద ఉన్న తమరి దిక్కుమాలిన బొమ్మలు మాత్రమే తొలగిస్తున్నారు. గుర్తుపెట్టుకో, చిన్నపిల్లనైనా చెప్తున్నాను నీకు, గుర్తుపెట్టుకో. అయిపోయిందబ్బా, ఒక్క ఛాన్స్ అన్నావు, ఒక్క ఛాన్స్ ప్రజలు ఇచ్చేశారు. ఎందుకంటే ఇవాళ ఇంత ధైర్యం చేసి మాట్లాడుతున్నాను ఎందుకంటే నేను కూడా ఒకనొక బాధితుడిని నీ వల్ల, అందుకని చెప్పే. ఇన్నాళ్ళు ఏదో సొఫిస్టికేటెడ్గా నార్మల్గా పద్ధతిగా మాట్లాడుతూ వచ్చాను. వాళ్ళు ఉన్నది కక్కేయాలి కదా నీ మీద. నువ్వు ఇండైరెక్ట్గా చేసావో డైరెక్ట్గా చేసావో నీకు తెలుసు అది ఏం చేసావు అనేది, నీ వల్ల ఎన్ని లక్షల కుటుంబాలు నాశనం అయిపోయాయి అనేది అది నాకు తెలుసు. ఆ రిపోర్ట్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, వస్తాయి. దాని మీద నేను వదిలే సమస్య లేదు. కంప్లీట్ ఇన్ అండ్ అవుట్ డీటెయిల్స్తో సైతం ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చేస్తాం, no doubt in that. So ఈ షాకులు వీటన్నిటి వల్ల మీరు చేసినటువంటి దానికి జగన్మోహన్ రెడ్డిది ఇది పరిస్థితి. ఏం చెప్పాలి? ఇంకోసారి ఇలాంటి దిక్కుమాలిన ట్వీట్లు వేయడాలు ఇలాంటివి చేయకు. హ్యాపీగా ఇంట్లోకి వెళ్ళి కూర్చో. ఇంట్లో కూర్చొని కృష్ణారామ అనుకుంటావా? అమ్మ ఇంట్లో కూర్చోడానికి కూడా లేదు, కోర్టుకి వెళ్ళాలి ముందు. ప్రతి వారం కోర్టుకి వెళ్ళాల్సిందే. సరే మంగళవారం పెడతారా శుక్రవారం పెడతారా డేట్ ఫిక్స్ చేసి మరీ పెడతారు. ప్రతిరోజు వెళ్ళాల్సి వస్తుంది ఈసారి నుంచి. వెళ్ళి మొత్తం ఆ కేసులు అందులో ఉన్నటువంటి అన్నీ క్లియర్ అవుతాయి, ప్రతి ఒక్కటి క్లియర్ అవుతుంది. సో my dear YSRCP నేతలు కార్యకర్తలు, మీ మీద దాడులు జరుగుతున్నాయి అంటున్నారు. దాడులు జరుగుతున్నాయో లేదో నాకైతే తెలియదు. మీరే కొట్టుకొని ఇంకా అదే అబద్ధ ప్రచారం చేస్తున్నాము అని అనుకుంటే మాత్రం దయచేసి it's strong warning. YCP అనేటువంటి స్టిక్కర్ కానీ ఇది కానీ దయచేసి మీ బళ్ళ మీద పెట్టుకోకండి. తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు చాలా కోపం మీద ఉన్నారు. వాళ్ళకి చేసిన మీరు డ్యామేజ్కి మీ మీద కూడా వస్తే ఏం చేయలేం. ఎందుకంటే ఇదేమి గాంధీగిరి కాదు, మీరు గూండాగిరి చేశారు, వాళ్ళు గాంధీగిరి చేయరు. అలానే గూండాల్లా వాళ్ళు కూడా అవ్వరు. వాళ్ళకే కాస్త ఉంది, ఇప్పటిదాకా కంట్రోల్లో ఉన్నారు, ఇక ముందు కూడా కంట్రోల్లో ఉంటారు. కానీ మీరు రెచ్చగొట్టేటువంటి పనులు చేస్తే మాత్రం వాళ్ళు డెఫినెట్గా భావ ప్రకటన స్వేచ్ఛను వినియోగించుకుంటారు. గౌరవ గౌతమ్ సవాంగ్ గారు మాజీ డీజీపీ చెప్పినట్టుగా. బై బై జగన్మోహన్ రెడ్డి గారు, thank you. So ప్రేక్షకులు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.